నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
నాగపంచమి పూజను మనం ఏ రకంగా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇంకాను ఏ రకంగా ఉపవాసం ఉండాలి, అలానే ఈ నాగపంచమి రోజున ఎన్ని ఒత్తులు వేసి మనం దీపారాధన చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది, ఇంకాను నాగేంద్రుడి యొక్క ప్రతిమ లేనివారు ఇంట్లో ఏ రకంగా పూజ చేసుకోవచ్చు అన్నది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని కానీ ఫలితాన్ని కానీ నాతో షేర్ చేసుకోండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక పూజా విషయం గురించి వెళదాము. ఈ శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ పంచమి రోజును నాగపంచమిగాను అలానే గరుడ పంచమిగాను పిలుస్తారు. భారతీయ సంస్కృతిలో నాగదేవతకు గొప్ప విశిష్టత ఉంది. నాగపంచమి 81 కథలతో ప్రచారంలో ఉన్నాయి. ఈ నాగపంచమి రోజున చేసే పూజకి చాలా ప్రాముఖ్యత ఉంది. కుజదోషం పోవాలన్నా, సర్పదోషాలు పోవాలన్నా, వినికిడి సమస్యలు పోవాలన్నా ఆ దేవత యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉండాలని చెప్తారు. మరి అలాంటి పర్వదినమైన శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి రోజున నాగదేవతకు సంబంధించిన ఒక కథ అయితే ఉంది. ఆ కథ ఏంటో చూద్దాము. ఈ పండుగ వెనుక కారణాలు చాలానే ఉన్నాయి. లోకానికి మన జాతంటే నాగజాతి చేస్తున్న మేలుకు బదులుగా ఈరోజు తమన్ని పూజించాలి అంటూ ఆదిశేషు విష్ణుమూర్తిని కోరుకున్నాడట. అలానే నాగపంచమి మహిమను సాక్షాత్తు ఆ శివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొంటున్నాయి. విశేషమైన పర్వదినాన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పూజా పరిహారాలు చేయడం మాత్రం వదులుకోకండి. అలాంటి రోజుల్లో మనం చేసే ఒక పూజ కానివ్వండి, ఒక పరిహారం కానివ్వండి, చాలా రెట్ల ఫలితం వస్తుంది. కేవలం ఇక్కడ పరిహారాలు చేసుకోవడమే కాదండి, పూజలు కూడా మనం చేస్తూ ఉండాలి. అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. అందుకని మన ఛానల్లో చాలా వరకు పూజలతో పాటు పరిహారాలను కూడా చేసి చూపించడం మీకు జరుగుతుంది. ఎవరైతే అధికంగా ఇబ్బందులు పడుతున్నారో తప్పకుండా ఎంతో కొంత మీకు వీలైనంతలో పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు కనిపిస్తాయి. పూజ చేయకుండా మాత్రం ఉండకండి. నాగపంచమి రోజున నాగేంద్రుడు ఫోటో కానీ, లేదంటే సర్పాన్ని మెడలో ధరించిన శివుడు పటం కానీ, లేదా ఆదిశేషు కొలువై ఉన్న విష్ణుమూర్తి పటం కానీ, అది లేనివారు సర్పరూపంలో ఉండే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క పటం కానీ ఉంటే కనుక పెట్టుకుని పూజించుకోవచ్చు ఆ రోజున.
ఇక్కడ మీ అందరికీ కూడా నాగేంద్రుడి ప్రతిమనైతే ఇక్కడ పెట్టి చూపిస్తున్నానండి. ఇదే రకంగా మీరు చేసుకోవచ్చు నాగపంచమి రోజున. అయితే ఈ నాగపంచమి రోజున కుజదోషాలు ఉన్నవారు, వినికిడి సమస్య ఉన్నవారు, సర్పదోషాలు ఉన్నవారు నాగేంద్రుడికి పూజ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. మీరు తెల్లవారుజాముని ఆ రోజున చక్కగా నిద్రలేచి తలారా స్నానం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకుని గడపకు పసుపు కుంకాలైతే అద్దాలి. తూర్పు దిశగా కానీ లేదంటే ఈశాన్యంలో కానీ కాస్త పీట వేసుకుని ఒక ఎర్రని వస్త్రం పరిచి గంధం కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. అలా కాకపోయినా కానీ మీరు చక్కగా మీ పూజా మందిరంలోనే చేసుకోవచ్చు ఈ విధానాన్ని. అంటే నాగేంద్రుడికి సంబంధించిన ప్రతిమ ఉంటే కనుక పూజా మందిరంలో పెట్టుకుని మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా. లేదా ఈ పూజని మీరు సెపరేట్గా చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సెపరేట్గా చేసుకోవచ్చు. ఈరోజు స్వామివారిని ఎరుపు పుష్పాలతో పూజ చేసినట్లయితే చాలా మంచిది. ఆ రకంగా నాగపడికి ఉంటే కనుక చక్కగా గంధం కుంకుమ పెట్టి అలంకరించి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. లేనివారు ఇందాక చెప్పుకునే విధంగా మీ దగ్గర ఉన్న ఫోటోకి చక్కగా గంధం కుంకుమ పెట్టి సిద్ధం చేసి ఉంచుకోండి. అన్నిటినీ కూడా మీరు సిద్ధం చేసుకున్న తర్వాత మీరు ఏ పూజ చేసినా కానీ విఘ్నేశ్వరుడు యొక్క పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వరుడిని పూజలో పెట్టుకోవాలి. ఒకవేళ మనం పూజా మందిరంలో విఘ్నేశ్వరుడు ఉన్నట్లయితే అక్కడే విఘ్నేశ్వరుడికి కాస్త పూలు పెట్టి పూజ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపించే విధానం మన పూజా మందిరంలోనే చాలా సులువుగా నాగేంద్రుడి యొక్క అనుగ్రహం కలిగేలా మనం ఏ రకంగా చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తున్నాను. ఈ పూజలో మీరు దీపపు కుందులు పెట్టుకొని దీపపు కుందుల్లో 7 ఒత్తులు వేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 7 ఒత్తులతో దీపాన్ని వెలిగించడం చాలా ఇష్టం కాబట్టి ఈ నాగుల పంచమి సందర్భంగా 7 ఒత్తులు వేసి దీపారాధన చేసుకోండి. ఇక ఆ తర్వాత ఆ దీపాలకు నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ ఉపయోగించుకోవచ్చు. నువ్వుల నూనెతో వెలిగించుకున్నట్లయితే జాతకంలో శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తాను. అలానే గ్రహ దోషాలు ఉన్నా కానీ తగ్గిపోతాయి. 2 దీపాలను కూడా అగరవత్తితో కానీ లేదా ఏకహారతితో కానీ దీపాన్ని వెలిగించి గంధం కుంకుమ బొట్లు పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇలా అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత naivedyam కోసం చలిమిడి, వడపప్పు, పానకం, అరటి పండ్లను కూడా సిద్ధం చేసుకోవాలి. మనం నాగుల పంచమి పూజ చేసేటప్పుడు అంటే నాగదేవతకు సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేసేటప్పుడు పడమర దిక్కున కూర్చొని అయితే చేసుకోవాలి పూజ. మొదటగా మీరు ఆచమనం చేసుకొని ప్రాణాయామం చేసుకొని తర్వాత గట్టిగా మీకున్న సమస్యలు కోరికలను సంకల్పం చెప్పుకొని పూజ చేయాలి. మొదటిగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. మంత్రాలు చదువుతూ పూజ చేసుకోవాలంటే కనుక మనకు గూగుల్లో దొరుకుతాయండి, మనం చక్కగా చూసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ మంత్రాలను మీరు చదవలేని పరిస్థితుల్లో ఉంటే కనుక వీటిని సమర్పిస్తున్నాను అని ఆ పదార్థాల పేర్లు చెప్పి స్వామివారికి చూపించి మనం చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపించేది జస్ట్ సింపుల్గా చూపిస్తున్నాను. మనం చేయవలసిన పూజా కార్యక్రమం ఇంకా ఎక్కువగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా చేసుకుని దీపారాధన కూడా చేసుకోవచ్చు. కుదిరితే కనుక షోడశోపచార పూజ చేసుకోవచ్చు. అలానే అష్టోత్తర శతనామావళి కూడా చదువుకుంటూ కొద్ది కొద్దిగా అక్షింతలతో కానీ పూలతో కానీ చక్కగా వేసుకుంటూ పూజ చేసుకోవాలి. ఒకవేళ నాగేంద్రుడికి సంబంధించిన మంత్రాలు చదవలేని వారు ఉంటే కనుక ఓం నాగరాజాయ నమః, ఓం నాగరాజాయ నమః అని అనుకుంటూ పూజ చేసుకోవచ్చు.
మనకి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అష్టకం గూగుల్లో దొరుకుతుందండి. ఒకసారి చూసి మీరు చదువుకోవచ్చు. మీకు టైం ఉంటే కనుక ఒక 17 సార్లు చదవండి, లేదంటే కనీసం 2 సార్లు అయినా సరే చదువుకోవచ్చు, లేదంటే కనీసం ఒక్కసారైనా సరే చదవండి. ఒక చిన్న మంత్రం కూడా ఉందండి, ఇది కనీసం చదువుకున్నా సరిపోతుంది. ఇంత మేము చదవలేము అనేవారు ఓం శరవణభవ ఓం శరవణభవ అనే ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు చదువుకోవడం వల్ల ఎవరికైనా కుజదోషాలున్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయండి, సర్పదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా జాతకంలో కుజదోషం ఉన్న వాళ్ళైతే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి గుడి ఉంటే కనుక, ఎక్కడైనా ఉంటే కనుక అక్కడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి పాలతో అభిషేకం చేసి తర్వాత నైవేద్యాన్ని సమర్పించి ఆ రోజు మొత్తం కూడా ఉపవాసం ఉండాలి. ఒక పూట భోజనం మాత్రం తీసుకోవాలి. అలానే కుజదోషం ఉన్నవాళ్ళు మంగళవారం రోజున కందిపప్పును మాత్రం అస్సలు తినకూడదు. అలా చేయడం వల్ల మన మీద ఉన్న దోష ప్రభావం తగ్గిపోతుంది. మీ దగ్గర నాగపడిగ ఉంటే కనుక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, చక్కగా కొద్ది కొద్దిగా పాలన వేస్తూ అభిషేకం చేసుకోండి. అది కూడా చేయలేని పరిస్థితి ఉంటే కనుక మీకు ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడ ఉన్న గోడ దగ్గర కాస్త శుభ్రం చేసి పసుపు రాసి బియ్య పిండితో చక్కగా నాగప్రతిమను తయారు చేసి పెట్టి అక్కడైనా సరే మీరు కాస్త వస్త్రం యజ్ఞోపవేతం సమర్పించి ఒక 2 పాల చుక్కలు అక్కడ వేసినట్లయితే అభిషేకం చేసిన ఫలం అనేది మనకు దక్కుతుంది. అలానే వస్త్రాన్ని సమర్పించండి, పువ్వులు సమర్పించండి. కొబ్బరికాయ కొట్టాలనుకునే వాళ్ళు ఉంటే కనుక కొబ్బరికాయ కట్టుకోవచ్చు. హారతి కర్పూరాన్ని తిప్పి చూపించి తర్వాత ఇల్లంతా కూడా చూపించండి. దానివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీరు దేనికోసమైతే చేస్తున్నారో ఆ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకోండి. స్వామివారు తప్పకుండా మీ కోరికలు నెరవేరుస్తారు. ఉదయం పూజ పూర్తయిన తర్వాత మీకు దగ్గరలో ఏమైనా గుడి ఉంటే కనుక నాగపంచమి రోజున పుట్టల దగ్గరికి వెళ్ళి పూజ చేయడము, అలానే పాలతో అభిషేకం చేయడము, ఇలా చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని దేవాలయాల్లో నాగ అష్టోత్తరాలతోనూ పంచామృతాలతోనూ అభిషేకం వంటి పూజా కార్యక్రమాలు కనుక చేసుకుంటే సకల భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయని, పుట్ట ఉన్నట్లయితే పుట్టలో పాలు పోసి పూజ చేసుకోవచ్చు మీరు. ఒకవేళ పుట్టలేనట్లయితే నాగ విగ్రహం ఉన్న గుడిలోనైనా సరే పూజ నిర్వహించుకోవచ్చు. నాగ విగ్రహానికి పూజ చేసుకునే వాళ్ళు మొదటగా విగ్రహాన్ని నీటితో శుభ్రంగా కడిగి, తర్వాత పాలతో కడిగి, ఆ తర్వాత మళ్ళీ నీళ్లతో శుభ్రంగా కడిగి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలమాలతో అలంకరించి అందులోనూ ఎర్రని పూలు అంటే మందారం పువ్వులను సమర్పించడానికి చూడండి. తర్వాత ధూపం దీపం చూపించి నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యంలో చలిమిడి, పాలు, పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించాలి. పుట్టకు పూజ చేసేవారైతే పుట్ట మీద కాస్త నీళ్లు చల్లి ఆ తర్వాత ఒక పద్మం ముగ్గు బియ్య పిండితో కానీ ఏదైనా ఒక ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో చక్కగా అలంకరించుకోవాలి. తర్వాత పుట్టలో పాలని ఒక 5 చోట్ల పొయ్యాలి. ఒకే దగ్గర అయితే పొయ్యకూడదు, ఒక 5 చోట్ల పొయ్యాలి. తర్వాత దీపాన్ని వెలిగించి ఆ ధూపాన్ని చూపించండి. నైవేద్యంగా పానకం, వడపప్పు, చలిమిడి, కొబ్బరికాయ కొట్టాలనుకునేవారు కొబ్బరికాయ కొట్టి హారతిని సమర్పించవచ్చు.
ఇలా మొత్తం పూజ పూర్తయిపోయిన తర్వాత పుట్ట మీద ఉన్న మట్టిని మన నుదుటను పెట్టుకోవాలి. ఏ నాగదోషాలు కానీ కుజదోషాలు ఉన్నా కానీ తగ్గిపోతాయి. అలానే సంతానం లేనివారు ఆడవాళ్ళు కడుపు పైన పెట్టుకున్నట్లయితే ఆ పుట్ట మట్టిని సంతానం కలుగుతుందని చెప్తారు. మనం ఉదయం ఇంట్లో పూజ చేసుకుని పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకున్న తర్వాత ఉపవాసం ఎలా ఉండాలంటే మనం నైవేద్యంగా పెట్టిన చలిమిడి పాలన మాత్రమే తీసుకోవాలి. ఉదయం మధ్యాహ్నం ఏమిది కూడా తినకూడదు. రాత్రి భోజనం చేసుకోవచ్చు. ఉండగలిగితే ఆ రోజు పూర్తిగా మొత్తం కూడా ఆహారం తీసుకోకుండా కేవలం చలిమిడి పాలతోనే ఉపవాసం చేసుకోవచ్చు. సాయంత్రం వేళ దీపాలు పెట్టి ధూపాన్ని చూపెట్టి naivedyam చూపించి అప్పుడు మీరు భోజనం చేసుకోవచ్చు. రాత్రి నేలపైన అంటే బెడ్ పైన పడుకోకుండా నేలపై పడుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఉదయం లేచాక మళ్ళీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసుకుని దీపారాధన, ధూపం, naivedyam చూపించిన తర్వాత మీరు స్పెషల్గా మీరు పీట పెట్టి పటం పెట్టి పూజ చేసుకున్నట్టయితే ఆ పటాన్ని కుడివైపుగా కదపండి. ఇక మీ పూజా మందిరంలో పెట్టి పూజ చేసిన వాళ్ళైతే అక్కడే పెట్టుకోవచ్చు. చాలా పవర్ఫుల్ పూజ అండి. మనం ఏ కోరిక కోరుకున్నా కానీ తప్పకుండా నెరవేరుతుంది. ఆ రోజు మీరు చాలా నిష్టగా ఉండాలి. అంతేకాకుండా నాగుల పంచమి రోజున కానీ లేదా పౌర్ణమి రోజున కానీ నాగుల పుట్ట పైన ఒక చెట్టు ఉంటుంది. అక్కడ అందరూ కూడా ముడుపులు కడుతూ ఉంటారు. కొన్ని కొన్ని ప్లేసెస్లో మీరు ముడుపు కట్టినట్లయితే ఈ రోజున చాలా మంచిదండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మరి చూశారు కదా నాగపంచమి రోజున ఏ రకంగా పూజ చేసుకోవాలి, చిత్రపటం విగ్రహం లేనివారు అలానే పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేయలేని వారు ఏ రకంగా చేయాలనేది చెప్పడం జరిగింది కదా. తప్పకుండా ఇలాంటి పర్వదినాల్లో మాత్రం వదులుకోకుండా చేయండి పూజని, మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.